హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోతుంది కదా, అనుకోకుండా అలా గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. అప్పుడప్పుడు షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అనుకోకుండా మా వారికి ఉసిరికాయలు ఇచ్చారనమాట, పచ్చడి ఉసిరికాయలు. తెగ పచ్చడి పట్టేసేద్దాం అన్న రేంజ్లో మా వారు తీసుకొచ్చారు, నాకు ఇచ్చారు. ఇంక నేను వీటన్నిటిని నీట్గా కడిగేసి చక్కగా తుడిచి, తడి లేకుండా పచ్చడి పడితే బాగుంటుంది అన్న సలహా మేరకు చక్కగా కడిగి తుడిచేసి ఎండలో పెట్టాను. నెక్స్ట్ డే వీటిని నూనెలో వేపుదామన్న ఆలోచనతో ఎండలో పెట్టాను. తీరా తెల్లారికి వాటికి బూజు వచ్చేసింది. మొత్తానికి వాటిని దెబ్బలో పోసాను, మా వారి చేత తిట్లు తిన్నాను. అలా ఉసిరికాయల్ని మొత్తం వేస్ట్ అయిపోయినాయి. ఇంతగా ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇక మీదటైనా మంచిగా వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. షార్ట్స్ అయితే అప్పుడప్పుడు ఎక్కువగానే అప్లోడ్ అయితే చేస్తున్నాను. వీడియోస్ చూడండి, ముందు వీడియోస్ చాలా చాలా బాగుంటాయి. ఒకసారి చూసి నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలా మా వీడియోస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. చూసారు కదా, ఇద్దరు కొట్టేసుకుంటున్నారనమాట, డాడీ కూతురు ఇద్దరు. రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అప్పుడు పాప కొంచెం ఒక రకమైన చెప్పుల్ని కొంచెం ఎక్కువ ప్రైస్ పెట్టి కొనింది. దానికోసమని నీతో పడలేకపోతున్నాను అని ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. అమ్మ తమలపాకు చెట్టును మాత్రం ఏ క్లాస్గా పెంచిందండి, చాలా చాలా బాగా పెరుగుతుంది.
ఇట్లా వస్తుంది గ్యాప్,
ఆ! ఆ!
మళ్ళీ ఇక్కడ వస్తుంది. ఈ రెండు మధ్యలో ఇటు ప్రేమకి ఇట్లా బద్ద వస్తుంది. ఇక్కడ లాగుతాము.
ఆ! అదే ఈ యువతలకి లాగింది మరి బ్యాలెన్స్‌గా ఉంటదా?
బద్ద ఇక్కడ ఇవన్నీ వచ్చిన తర్వాత అడుగుని బద్ద బిగుస్తా.
ఇక్కడికి ఇదంతా?
ఇదే ప్రేమ, ఇలాంటి ప్రేమ ఉందమ్మా లోన.
అది దీనికి ఇట్లా వెళ్ళిపోద్దా? ఆహా! లోపల ఇక్కడ పెట్టుంది కదా!
అదే
ఈ ఈ బార్‌కి ఆ ఫ్రేమ్ వచ్చిద్ది.
వస్తుంది, వెళ్ళిపోతుంది.
దాన్ని ఇలా వెళ్ళిపోద్ది. ఆ! ఇప్పుడు అర్థమైందిలే.
ఇదేమో రెండు పక్కల అటు ఇటు మేకలేసేస్తాం.
హ్మ్.
ఆ ప్రేమకేమో ఇటు వస్తుంది.
ఆ! ఇప్పుడు అర్థమైందిలే. చూసాను అది ఆ మోడలు. మన ఇంట్లో అది వేరు, ఇది వేరు.
విన్నారు కదండి, మా నాన్న కార్పెంటర్ అనమాట. అన్ని వుడ్ వర్క్స్ చేస్తారు. మీరు చెప్తే నమ్మరు. మా ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ రోజు వరకు కూడా ఒక డబుల్ కాట్ మంచం లేదు. అందుకని రీసెంట్గా స్టార్ట్ చేశారు చేయడం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.